ఇక్కడికి విచ్చేసిన ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. మీ అందరిని చూస్తుంటే మీ అందరిని చూస్తుంటే నాకు నా స్కూల్ రోజులు గుర్తు వస్తున్నాయి. నేను కూడా నేను కూడా ఇలానే ఏమైనా మీటింగ్లు వస్తే క్లాసులు బంక్ కొట్టొచ్చని ఒక ఉద్దేశంతో వచ్చి హ్యాపీగా కూర్చున్నాను. నా ఫీలింగ్ ఏంటో సాటి బ్యాక్ బెంచర్స్ అర్థమవుతుండొచ్చు అనుకుంటా. కానీ ఈ ప్రోగ్రామ్ ఒక ముఖ్య ఉద్దేశము, మీరందరూ వచ్చే ఎన్నికల్లో ఫస్ట్ టైం మీరు ఓటు అయిపోతున్నారు. మీ ఓటు మీకే కాకుండా రాష్ట్రానికి ఎంత ఇంపార్టెంటో ఒకసారి మీ అందరితో మాట్లాడదామనే ఈ యొక్క కార్యక్రమం జరుగు జరుగుతుంది. మరి మీ అందరికీ తెలుసు, ఈరోజు నేను ప్రతి మీటింగ్ లో చెప్తా, ఒక కోట కట్టాలన్నా ఒక కోట బద్దలు కొట్టాలన్నా అది కేవలం ఒక యువతతోనే సాధ్యమవుతుంది. మరి అలాంటి యువతని ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకున్నాడు. ఈరోజు సోషల్ మీడియా అయితేనేమి, పాటలు అయితేనేమి, ఈరోజు ఆయన చెప్పిన హామీలు యువతకి ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నాడు. ఇప్పటికీ ఆయన ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా ఇప్పటి వరకు రిలీజ్ అయిన దాఖలాలు లేవు. మరి మరి మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయి మీకు తెలిసిన వాళ్ళలో? ఎవరికైనా ఒక్క ఉద్యోగం అంటే ఉద్యోగం రావాలంటే ఇండస్ట్రీలు రావాలి, ఇండస్ట్రీలు రావాలంటే ఇక్కడ ఫైనాన్షియల్ బెనిఫిట్స్ వాళ్ళకి కలిగేయాలి. కానీ మన ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రికి ఇవి ఏవి అవగాహన ఉండవు. మన యువతకి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో రకాల పథకాలు వచ్చేవి. విదేశీ విద్య, ఈరోజు మీలో ఎంతో మంది ఇప్పుడు డిగ్రీ చదువుతున్నారు. డిగ్రీ చదివిన తర్వాత పై చదువులకి విదేశాలకు పోవాలనుకుంటారు. ప్రతి ఒక్క కోరిక కూడా అదే అయి ఉండొచ్చు. కానీ ఫైనాన్షియల్ ఆర్థిక స్తోమత వల్ల చాలా మంది విదేశాలకు పోలేని పరిస్థితి. మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క యువకుడికి యువతకి ఈరోజు వాళ్ళ కోరిక నెరవేర్చాలని ఈరోజు విదేశీ విద్య పెట్టి విదేశాల్లో చదువుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ బెనిఫిట్ కలిగిస్తున్నాడు. మరి అదే విధంగా మీ అందరికీ తెలుసు, ఈరోజు ఎన్నో కార్పొరేట్ స్కూళ్ళు వస్తున్నాయి. ఈరోజు పేదోళ్ళు కార్పొరేట్ స్కూళ్ళలోకి వెళ్ళి చదువుకునే పరిస్థితి ఉందా అంటే లేదు. కానీ పేద పిల్లలు కూడా ఖచ్చితంగా పై చదువు చదువుకోవాలి, కార్పొరేట్ స్కూళ్ళలో చదువుకోవాలని చెప్పి బెస్ట్ అవైలబుల్ స్కూల్ పెట్టినాడు. అదే విధంగా ఈరోజు మీకు తెలుసు, ఫీజు రియంబర్స్మెంట్ అనేది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి పడి బాగా చదువుకోవడానికి ఈరోజు అవకాశాలు ఉండేవి. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కట్ చేసి కాలేజీ సంస్థలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు కూడా అంతే ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ తీసేసి కాకుండా ఈరోజు యువత కోసం ఏం చేస్తున్నాడంటే ఈరోజు యువత మీద కేసులు పెడుతున్నారు. ఈరోజు గంజాయి, ఈరోజు గంజాయి అనేది ఎప్పుడు లేనంత, చరిత్రలోనే ఎప్పుడు లేనంతగా ఈరోజు రాష్ట్రంలో సప్లై అవుతుంది. నేను ఒక చిన్న ఉదాహరణ ఇస్తా. ఈరోజు యువత నా వెంట ఎంతో మంది తిరుగుతున్నారు, మీకు కూడా తెలిసి ఉంటది. ఈరోజు ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినా ఈరోజు కేసు వేసే పరిస్థితి. మన సమస్యల మీద మనము గొంతెత్తి మాట్లాడినా ఈరోజు కేసు పెట్టే పరిస్థితి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. చిన్నబాబు అనే ఒక వ్యక్తి ఉండేవాడు నంద్యాలలో, సేమ్ మీలానే మీ ఏజే ఒక వ్యక్తి, సేమ్ మీలాగే మీ వయసు వాడే కాలేజ్ లో చదువుకునేవాడు. ఈరోజు ఎక్కడో నంద్యాలలో ఒక దొంగతనం జరిగింది. ఆ దొంగతనం ఎవరు చేసినారో కూడా సీసీటీవీ ఫుటేజ్ లో ఉండింది. ఈరోజు ఆ సీసీటీవీ ఫుటేజ్ లో ఉన్నవాడు వైసీపీ కార్యకర్త. వారు దొంగతనం చేస్తే ఏ సంబంధం లేని ఒక దళిత యువకుడికి, ఒక స్టూడెంట్ ని పిలిపించి పోలీసు వాళ్ళు రోజు కొట్టి చేయని తప్పు ఒప్పుకో, నీకు డబ్బులు ఇస్తాము, వాళ్ళ బదులు నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి రోజు చిన్నబాబు అనే ఒక వ్యక్తిని హింసించినాడు. కానీ చిన్నబాబు అనే వ్యక్తి ఏం చేసినాడు? చేయని తప్పు నేను ఎందుకు ఒప్పుకోవాలని చెప్పి ఒక వీడియో తీసి ఆయన బాధలన్నీ చెప్పి ఈ రోజు ట్రైన్ కింద పడి సూసైడ్ చేసుకొని చనిపోయినాడు. చనిపోయిన వ్యక్తి చిన్నబాబు. ఇలాంటి కేసులు రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. ఈరోజు చిత్తూరులో నిస్మా అని ఒక టెన్త్ క్లాస్ పిల్ల టెన్త్ క్లాస్ లో ఫస్ట్ ఫస్ట్ మార్క్స్ వచ్చినాయని వైసీపీ కార్యకర్త కూతురికి సెకండ్ సెకండ్ ప్లేస్ వచ్చిందని ఈ రోజు ఆ అమ్మాయిని పిలిచి హింస పెడితే ఈ రోజు ఆ అమ్మాయి కూడా సూసైడ్ చేసుకున్న పరిస్థితి. ఈ రోజు మీరందరూ గుర్తించాలి, యువతని పేదరికంలోకి నెట్టబడుతుంది. మీ మీద ఫోర్స్ చేస్తున్నారు ఈరోజు పావర్టీని, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు చదువు లేదు, చదువుకోవడానికి మంచి కాలేజీలు కానీ ఇలాంటి స్కీమ్స్ కానీ ఎక్కడా లేవు, ఉద్యోగాల పరిస్థితి రాలేని పరిస్థితుల్లో ఉన్నాయి. ఈరోజు అంటే మీ మిమ్మల్ని ఏ పరిస్థితిలో పెడుతున్నారంటే గవర్నమెంట్ ఇచ్చే వెయ్యో రెండు వేల మీద మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ భవిష్యత్తును కూడా ఈ రోజు ఈ రెండు వేల మీద ఆధారపడేలా చేస్తున్నాడు. రేపు పొద్దున ఇదే ప్రభుత్వం దివాలా తీస్తే మీ పరిస్థితి ఏంటి? మీరు రోడ్డు మీద, మీ భవిష్యత్తు రోడ్డు మీద, మిమ్మల్ని నమ్ముకొనున్న మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డు మీద పడే పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం తెస్తుంది. మరి నిజంగా ఎవరైనా ఎందుకు కష్టపడతారు? ఈరోజు ఇంత కష్టపడి చదువుకోవాలని కానీ ఈరోజు కష్టపడి ఉద్యోగాలన్నా ఎందుకు చేస్తాం? ఒక స్టెబిలిటీ ఉండాలి, ఒక స్టేబుల్ కెరియర్ ఉండాలి మనందరికీ. అవునా కాదా? అవునా కాదా? దేనికి అవునంటున్నారు? మనకు ఒక మంచి ఉద్యోగాలు కావాలా? స్టేబుల్ కెరియర్ కావాలా? ఇవి కావాలి అంటే మనకి ఏముండాలి? మూడు కీస్, మూడే మూడు కీస్. ఒకటి ఫౌండేషన్. మన ఫౌండేషన్ ఎంత గట్టిగా ఉంటే మనకి అంత మంచి చదువు వస్తుంది. మంచి చదువుకోవడానికి అవకాశం దొరికినప్పుడు మంచి ఉద్యోగాలు వస్తాయి. బాగా చదువుకోవడానికి అవకాశం దొరికినప్పుడు మనం వ్యాపారం చేసుకోవాలన్నా, ఒక స్కిల్ డెవలప్ చేసుకోవాలన్నా కూడా మనకి ఉపయోగపడుతుంది. కానీ ఈ ప్రభుత్వంలో మనకి చదువుకోవడానికి ఎక్కడ అవకాశం లేదు. ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి. కియా మోటార్స్ వచ్చిందా? కియా మోటార్స్ వచ్చిందా లేదా? ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, అదే విధంగా హెచ్ఏఎల్, హెచ్సిఎల్, జాకీ ఇలాంటి ఎన్నో సంస్థలు వచ్చి మనకు ఉద్యోగాల అవకాశాలు కలిగేవి. మీరు ఫస్ట్ టైం ఓటర్స్ కాబట్టి నేను మీకు ఒకటే విన్నపం, మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో చూసుకొని మీరు ఓటేయండి. ఒక సోషల్ మీడియాలో ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ఎంతమంది వాడతారు? చేద్దండి. ఇన్స్టాగ్రామ్ ఎంతమంది వాడతారు ఇక్కడ? అందరు వాడతారు కదా? అందరు మీమ్స్ బాగా చూస్తారు కదా? చూస్తారు కదా? కొద్ది కాలంలో ఒక మీమ్ బాగా ఫేమస్ అయింది, మీరు ఎంతమంది చూస్తారో లేదో నాకు తెలియదు. ఒక సాంగ్ విని, ఒక పాట విని ఏపీ ప్రజలు ఒక ముఖ్యమంత్రిని ఎన్నుకున్నారని చెప్పి ఒక మీమ్ బాగా వైరల్ అయింది, విన్నారా మీరందరూ? జగనన్న జగనన్న అని ఒక సాంగ్ బాగా ప్లే అయింది అందరి చెవులలో, అందరు విన్నారా? అంటే మన పరిస్థితి ఒక పాట చూసో, ఒక మాట చూసో, ఒక మా ఒక స్పీచ్ చూసో మీరు దయచేసి ఓట్లు వేయకండి. మీ మీ భవిష్యత్తుకి ఎవరైతే బాగు చేయగలుగుతారో వాళ్ళని చూసి మీరు ఓటేయాలి తప్ప ఖచ్చితంగా ఒక సాంగ్ లో ఇంకోటో చూసి ఓటేసే పరిస్థితిలో మీరు ఉండకూడదు. ఇంకోటి, యువగళం అని చెప్పి నారా లోకేష్ గారు ఈరోజు ప్రతి రాష్ట్రం అంతా తిరిగినాడు, ప్రతి ఇంటికి వచ్చినాడు, మన ఊరికి కూడా వచ్చినాడు. వచ్చి ఆయన మన సమస్యలన్నీ తెలుసుకొని ఈరోజు యువకులకి సపరేట్ గా యువగళం అని చెప్పి ఒక స్కీమ్ ఇచ్చినాడు. మీరందరూ వినాలి స్కీమ్.
ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చే ఐదు సంవత్సరాల్లో మనకి కలిగిస్తారు. మరి అదే విధంగా మూడు వేల రూపాయల పెన్షన్ అంటే మూడు వేల రూపాయలు మనకి మన కాళ్ళ మీద మనం నిలబడడానికి నిరుద్యోగం కింద మనకి కూడా డబ్బులు వస్తాయి. అదే విధంగా is of business, మీలో చాలా మంది యంగ్ స్టార్ట్అప్స్ చేసుకోవడానికి, కొత్త కొత్త వ్యాపారాలు పెట్టడానికి, స్టార్ట్అప్స్ చేసుకోవడానికి చాలా మంది మీరు ఉత్సాహపడుతూ ఉంటారు. దానికి కూడా is of business కింద మీ అందరినీ ప్రోత్సహించే విధంగా తెలుగుదేశం పార్టీ నడవబోతుంది. మరి అదే విధంగా ఇది మీ ఫస్ట్ ఓటు. మన ఫస్ట్ ఓటు అభివృద్ధికి వేద్దాం. మన ఫస్ట్ ఓటు రైతన్నని బాగు చేసే ప్రభుత్వానికి వేద్దాం. మన ఫస్ట్ ఓటు ఈరోజు యువకులకి ఉద్యోగాలు తీసుకొచ్చే ప్రభుత్వానికి వేద్దాం. మన ఫస్ట్ ఓటు ఒక మంచి రాష్ట్రానికి వేద్దాం. మన ఫస్ట్ ఓటు చంద్రబాబు నాయుడు గారికి వేద్దాం. ఇవి కాదనుకొని మీరు కనుక ఈరోజు పాటలు ఎన్నో, డైలాగులు ఎన్నో, సెంటిమెంట్ తో ఓటేస్తే మన రాష్ట్ర పరిస్థితి ఏంటి? అయిపోయి అంతేనా? సో మీ ఫస్ట్ ఓటు మీరు ఎప్పటికీ గుర్తు పెట్టుకునేలాగా ఖచ్చితంగా క్యాష్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.